హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking channel. ఇవాల్టి రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే కొబ్బరి లడ్డూలండి. రెండే రెండు వస్తువులతో సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా పచ్చి కొబ్బరిని మీద పొట్టంతా తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలను ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఇందులో 2 చెంచాల నెయ్యి వేసి, నెయ్యి వేగాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమును వేసి డ్రై అయ్యేదాకా వేగనివ్వాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరి వేగాక ఇందులోనే హాఫ్ కప్ చక్కెర కూడా వేసి చక్కెర కరిగేదాకా కలుపుతూ వేగనివ్వాలి. మీరు చక్కెర పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన కొబ్బరి మిశ్రమాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలా చుట్టుకోవాలండి. ఇలా రెడీ అయిన లడ్డూలను ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే కొబ్బరి లడ్డూలు రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.